Hello social media people, hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vlogs with Durga YouTube channel. ముందుగా మీ అందరికీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. I mean happy Ugadi అంటున్నాను. ఏంటి ఏదో చెప్తుంది, ఇక్కడ ఏమో చూస్తుంటే దేవుళ్ళందరూ వరుసగా కనిపిస్తున్నారు అనుకుంటున్నారా? సో మీరు డీప్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నేను మీకు ఏమేం దేవుళ్ళని చూపిస్తున్నాను. సో ఇదైతే గుంటూరులో ఉగాది రోజున సంపత్ నగర్ అయ్యప్ప స్వామి టెంపుల్ ఎదురుగుండా ఉన్న శ్రీరంగ మండపం కళ్యాణ మండపంలో చేశారనమాట. ఈ కార్యక్రమం సూపర్ డూపర్ హిట్ అండి. ఉగాది రోజు ఇంత మంచిగా ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. సో ఏంటంటే చూస్తున్నారు కదా, సో నేను మీకు ఇక్కడ శ్రీ విష్ణుమూర్తి యొక్క దశావతారాలు చూపించాను. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే దశావతార సహిత శ్రీ శ్రీనివాసుని కళ్యాణం అనమాట. సో ఉగాది రోజున ఇంత మంచి కార్యక్రమం చేశారు. ఇది అంతా మన గుంటూరు శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి భక్త బృందం వాళ్ళ చేత హోస్ట్ చేయబడిందనమాట. సో ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారండి. నేను చూశాను, నేనైతే ఇట్లా దశావతారాలకి ఎట్ ఏ టైంలో ఒకేసారి కళ్యాణం జరగడము నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మీరు ఎక్కడైనా చూసారా? అసలు మీకు ఇట్లా జరుగుద్దని తెలుసా? తెలిస్తే కనుక మర్చిపోకుండా కమెంట్ చేసేయండి. ఎక్కడ చూసారో కూడా కమెంట్ చేసేయండి. అండ్ ఇదైతే చెప్పాను కదా, గుంటూరులో ఉగాది రోజున చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇప్పుడు చెప్ చెప్తాం కదా మామూలుగా మాటల్లో, చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు అని చెప్పి, ఎగ్జాక్ట్గా ఆ వర్డ్స్ యాక్షన్లో పెడితే ఎట్లా ఉంటాయో అంత బాగుందనమాట ఈ కళ్యాణం. సో దశావతారాలు, పది మంది అవతారాలు అండ్ వాళ్ళ వాళ్ళ భార్యలు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఎట్ ఏ టైంలో ఒకేసారి కళ్యాణం చేశారు. ఆ టైంలో మనకి అసలు ఎలా అనిపిస్తుందండి, ఈ దేవుడిని చూస్తున్నాం అనుకో, అక్కడేం జరుగుతుంది, అక్కడ చూస్తుంటే ఇక్కడేం జరుగుతుంది అంటే సేమ్ ప్రాసెస్ అంతా సేమే, కాకపోతే మనకు అనిపిస్తుంది కదా. సో మత్స్యావతారంలో ఉన్న విష్ణుమూర్తికి జీలకర్ర బెల్లం పెట్టడం చూసామనుకోండి, సేమ్ అదే టైంలో పక్కన ఉన్న వారాహ స్వామికి కానివ్వండి, లక్ష్మీ నరసింహస్వామికి కానివ్వండి, మనం ఎప్పుడూ చూసే వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో కానివ్వండి, అట్లా అందరికీ పెడతారు. కాకపోతే ఒకే టైంలో ఇలా పది జంటలకి పెట్టేయడం, మనకి ఫస్ట్ ఎవరిని చూడాలి, ఈ టూ కళ్ళు అయితే సరిపో అసలు, ఈ రూమ్ మనకున్న రెండు కళ్ళు సరిపోవు. అబ్బా ఒకేసారి టెన్ ఐస్ ఉంటే మనకి ఒకేసారి ఏది మిస్ అవ్వకుండా అందరినీ చూస్తాం కదా అనిపించింది. లిటరల్లీ ఇదే అనుకుంటా ఓ రెండు కళ్ళు సరిపోలేదంటే అన్నంత బాగా అయితే చేశారనమాట. సో మంచిగా ఇక్కడ విష్ణుమూర్తి యొక్క దశావతారాలు మొత్తం అన్నీ పెట్టారు.
సో ఫస్ట్ మత్స్యావతారము అండ్ మత్స్యావతారంలో విష్ణుమూర్తికి ఇద్దరు భార్యలు ఉంటారు కదా, వాళ్ళిద్దరితో కళ్యాణం. నెక్స్ట్ వచ్చేసరికి కూర్మ అవతారం, ఆ కళ్యాణం. ఆ నెక్స్ట్ వచ్చేసరికి వరాహ అవతారం, ఆ తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారం. అండ్ మధ్యలో వచ్చేసరికి మన వెంకటేశ్వర స్వామిని పెట్టారనమాట, శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి. ఆ నెక్స్ట్ వచ్చేసరికి వామన అవతారం. ఆ నెక్స్ట్ వచ్చేసరికి శ్రీ పరశురామ స్వామి వారి అవతారం. ఆ తర్వాత బలరాముని అవతారం, ఆ తర్వాత రాముడి అవతారం, తర్వాత కృష్ణుడు, ఆ తర్వాత అంటే నెక్స్ట్ కలియుగంలో వస్తుంది కల్కి అవతారం అని ఉంటుంది కదా మన పురాణాల్లో, సో ఆయనది. అలా అన్ని దశావతారాలు పెట్టారనమాట. ప్రతి ఒక్కటి ఏమంటారు, ప్రతి ఒక్క ఘట్టం అయితే అసలు ఎంత బాగుందంటే, ఇందాక చెప్పినట్టు కళ్ళు ఎలా అయితే సరిపోవో ఇది ఎంత బాగుందో చెప్పడానికి మాటలు కూడా అలా సరిపోవండి. అంతే, చాలా అంటే చాలా బాగా చేశారు. ఒకేసారి పది జంటలకి ఒకేసారి జీలకర్ర బెల్లం కానివ్వండి, మనకి కంకణాలు కడతారు కదా, ప్రతి ఒక్కటి నార్మల్గా శ్రీనివాసుని ఏ దేవుడి కళ్యాణమైనా చూసే ఉంటాం కదా మనం, శ్రీనివాస కళ్యాణం కానీ సీతారామ కళ్యాణం కానీ ఎట్లా అయినా. కాకపోతే మనం ఎక్కడ చూసినా ఎవరో ఒక్క స్వామికి కళ్యాణం జరిగిద్దనమాట. ఏ గుడిలో అయినా ఎక్కడ చూసినా ఎవరో ఒకటి పర్టికులర్గా ఈ దేవుడికి మాత్రమే కళ్యాణం చేస్తారు. సో ఇక్కడ అలా కాకుండా పది మందికి ఒకేసారి సేమ్ ప్రతి కళ్యాణంలో ఏవేవి ఉంటాయో అవన్నీ అయితే చాలా బాగా చేశారండి. ఇదిగోండి చూస్తున్నారు కదా మీరు ఇక్కడ, ఇలా పది మందికి ఒకేసారి తెరచాల అడ్డం పెట్టి పది మందికి ఒకేసారి జీలకర్ర బెల్లం పెట్టేసి చాలా బాగా చేశారు. ఒక్కొక్క అవతారం దగ్గర ఒక్కొక్క పంతులు గారు ఉండి ఇవన్నీ చేశారనమాట. చాలా అంటే చాలా బాగా చేశారు ఇదంతా. ఇంత బాగా చేసినందుకు వాళ్ళకైతే మనం ఎంత చెప్పినా ఎంత పొగిడినా తప్పులేదండి. సో గుంటూరు వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి భక్త బృందం వాళ్ళకైతే సూపర్ అండి, బిగ్ హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఎంత బాగా చేశారంటే మొత్తం మనకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కానీ ఏది లేకుండా చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. సో ఇక్కడైతే ఈ కళ్యాణంలో అరౌండ్ ఒక two fifty to two sixty couples అయితే పార్టిసిపేట్ చేశారనమాట కళ్యాణానికి. అంత బాగా చేశారు. అంటే ఇది ఒక్కళ్ళదే అని చెప్పట్లేదు, అందరూ దానికి తగ్గట్టు వాళ్ళ డొనేషన్ వాళ్ళు ఇచ్చి డోనర్స్ కానీ అందరూ చాలా బాగా జరిగిందండి కళ్యాణం అయితే. మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూస్తున్నట్లయితే స్టార్టింగ్ కంకణాలు కడతారు కదా పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి, సో ఆ కంకణాలు కానివ్వండి, ఆ తర్వాత పట్టు వస్త్రాలు అవి సమర్పిస్తారంటారు కదా, ఆ ఆ ఘట్టం కానీ ఇప్పుడు చూడండి ఇక్కడ జీలకర్ర బెల్లం జరుగుతుందన్నమాట. ఇట్లా చూస్తున్నారు కదా, నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. అందరు పంతులు గారు ఒకేసారి పెడుతున్నారు, ఒకేసారి అందరూ చూపిస్తున్నారు అనమాట. సో చాలా బాగా జరిగింది. నేను నాకు వీలైనంత వరకు మొత్తం అంతా క్యాప్చర్ చేశానన్నమాట. కొంచెం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి అట్లా ఏదైనా సరే మొత్తం మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఘట్టాలన్నీ కనుక నేనైతే షూట్ చేసి మీకోసం అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. సో మీరు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూసేసేయండి. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో. సో ఇంతమంది వచ్చినా ఎవరికి ఇబ్బంది కలగకుండా మధ్య మధ్యలో మనకి ఇట్లా వాటర్ మెలన్ జ్యూస్ కూడా ప్రొవైడ్ చేశారనమాట వాళ్ళు. వచ్చిన వాళ్ళు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మొత్తం బాగా మెయింటైన్ చేశారు. ఇప్పుడైతే ఇక్కడ కన్యాదానం జరుగుతుందండి. అంటే పెళ్లి కూతురు చేతుల్లో కొబ్బరి బొండాలు అవి పెట్టి పాలు పోస్తారు కదా ఒక ప్లేట్లో, అట్లా తంతైతే జరుగుతుందనమాట. ఇక్కడ చాలామంది జంటలు ఉంటారు కదా, సో అందరు వరుసగా చేస్తారనమాట. ఈలోపు మనకి చూసే భక్తులకైతే వాటర్ బాటిల్ ఇచ్చారు, బిస్కెట్ ప్యాకెట్స్ ఇచ్చారు, ఇందాక జ్యూస్ ఇచ్చారు. సో అట్లా చాలా బాగా మెయింటైన్ చేశారు వీళ్ళైతే. ఎక్కడ క్రౌడ్కి కూడా ఏ ఇబ్బంది లేకుండా తోసుకోవడం, కనిపించకపోవడం అట్లా ఏం లేకుండా చాలా బాగా తీశారనమాట. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పదు మరి, ఇంకా ఎదురుగా నుంచొని పూజ చేయాలి కాబట్టి. మిగతాదంతా అయితే చాలా బాగుంది. అక్కడ వచ్చే పాటలు కానివ్వండి, ఒక ఆమె వచ్చారు, చాలా బాగా పాట పాడారు. వాయిస్ అయితే చాలా బాగుంది. గోవిందనామాలు కానీ పుష్పార్చనలు కానీ అంతా చాలా బాగా చేశారండి. ఆఫ్టర్ that ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ అక్కడే లంచ్ కూడా ఏర్పాటు చేశారు వాళ్ళు. అంత బాగా చేశారనమాట ఈ కార్యక్రమం మొత్తాన్ని. ఎస్, ఇక్కడైతే ఇప్పుడు మాల మార్పిడి అంటారు కదా, అంటే స్వామివారి స్వామివారిది అమ్మవారికి, అమ్మవారిది స్వామివారికి మాలలు మారుస్తాం కదా మనం, దండలు మార్చుకుంటాం అంటారు కదా, సో అదైతే జరుగుతుందండి. సో మాలలు మార్చుకోవడం అయితే అయిపోయింది. అలాగే మంచి మంచి ఇవి ఉంటాయి కదా మన మ్యారేజెస్లో, బిందెలో ఉంగరం తీయడం అని, పూల బంతి ఆటలు అని చెప్పి మంచి మంచి గేమ్స్ ఉంటాయి కదా. సో దాంట్లో పార్ట్గా ఇక్కడ పూల బంతి ఆడుతున్నారనమాట. పైనుంచి దేవుడి దగ్గర నుంచి భక్తులకి వాళ్ళు మళ్ళీ అటు అట్లా విసిరేయడం బాగా జరిగింది ఇది కూడా. ఈ ప్రాసెస్లో మా హస్బెండ్కి అయితే టూ టైమ్స్ దొరికిందనమాట ఆ పూల బంతి. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. న్యూ ఇయర్ పార్టీస్లో ఏం వైబ్ ఉంటుందబ్బా, అదే ఇట్లాంటి దేవుడి కళ్యాణాలకు కానీ ఎక్కడికైనా వెళ్ళండి ఒకసారి, అక్కడ పెట్టే పాటలకు కానీ ఇట్లాంటి చేసే కార్యక్రమాలకు కానీ ఆ వైబ్ చూస్తే అది ఒరిజినల్ వైబ్ అంటే. మోడ్రన్ వైబ్స్ కూడా ఓకే, కాకపోతే ఎవరైనా ఇప్పటి వరకు ట్రెడిషనల్ వైబ్స్ అసలు చూసి ఉండకపోతే, అందులోనూ డివోషనల్ వైబ్స్ తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా ఈసారి ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఆ వైబ్ ఫీల్ ఏంటో తెలిసిద్ది మీకు. ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఇవన్నీ షూట్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, ఒక్కొక్క దేవుణ్ణి నేను క్లియర్గా చూపించడానికి ట్రై చేశాను, ఖచ్చితంగా చూడండి.
కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
Yes friends, ఇది నేను ఉగాది రోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఇలా వైబ్ అయ్యానమాట. అండ్ మీ అందరూ ఈ వీడియో ఎండ్ వరకు ఖచ్చితంగా చూసుంటారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to Vlogs with Durga YouTube channel. అలాగే వీడియో మొత్తం చూసాక మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేసేయండి, ఓకేనా? Thanks for watching. Bye bye.